ఈరోజు టిఫిన్ వచ్చేసి half boiled egg, sweet potato, milk bread, Nutella, banana ఇలా వీటితో అయితే బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేసేసుకున్నాము. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. నిన్న నైట్ బీరకాయ కర్రీ వండాను. బీరకాయ తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కుతో ఈరోజు మార్నింగ్ పచ్చడి అయితే చేస్తున్నాను. నేను ఇలా బీరకాయ తొక్కు పచ్చడి చాలా టైమ్స్ చేశానండి. ఎప్పుడు చేసినా టేస్ట్ అయితే భలే వస్తుంది. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే రెసిపీని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంట్లో చేసుకొని ఎలా ఉందనేది నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా మర్చిపోకుండా షేర్ చేయండి. పెద్దగా చేయడానికి ఏమి ఉండదండి, చాలా ఈజీ. ఫస్ట్ కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలు, పల్లీలు, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి ఇవి కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. అవి వేయించుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకొని అందులోనే వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని బీరకాయ తొక్కులు, రెండు టమాటాలు పెద్ద సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. అవి దగ్గరికి మగ్గించేసుకోవాలండి. వేయించుకున్నవన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. వాటర్ వన్ డ్రాప్ కూడా వేయవసరం లేదండి. మిక్సీలో వేసుకొని కచ్చాబచ్చగా రుబ్బుకోవాలి. నేను ఎలా రుబ్బుకున్నాను అనేది వీడియోలో చూపించాను కదా, అలా దగ్గరికి తిక్కుగా రుబ్బుకోవాలి. ఫైనల్గా అందులోకి తాలింపులు వేసుకోవాలి. ఈ రోటి పచ్చడికి తాలింపే మంచి టేస్ట్ని ఇస్తుంది.